శరత్, సీఎం గారు మాట్లాడుతాం మళ్ళా.
సార్. సార్.
శరత్, మీ కలెక్టర్ పేరు భారతి హొలికేరి.
సార్. అవును సార్.
నేను ఇప్పుడు మీ కలెక్టర్ మాట్లాడినా, నా మిగతా సభలు కూడా మాట్లాడినా. నువ్వు నీ దగ్గర ఉందా ఫ్యాక్స్ చేయడానికి నీకు అవకాశం ఉందా?
అంటే ఇక్కడ నేను వేరే ఊరికి వెళ్ళి తీసేస్తాను.
వేరే ఊరికి వెళ్ళాను,
బెల్లంపల్లికి వెళ్ళాలి సార్.
బెల్లంపల్లి దాకా పోవన్నా ఫ్యాక్స్ చేయడానికి?
అవును సార్. అవును సార్.
మీకు బెల్ బెల్లంపల్లి ఎంత దూరం నీకు?
ఇరవై కిలోమీటర్ సార్.
ఇరవై కిలోమీటర్లు పోవాలా?
అవును సార్.
అది లేట్ అవుతుంది. అట్లా కాదు, నువ్వు పోకు, నువ్వు ఊళ్ళోనే ఉండు. నేను మీ కలెక్టర్ చెప్పినా కంప్లైంట్ లేకున్నా పర్వాలేదు, కంప్లైంట్ నువ్వు రాయి నా పేరు మీద రాసి దీన్నే పెట్టు, ఈ దీన్నే మన వాట్సాప్లో పెట్టు.
సార్.
ఇప్పుడు నేను ఇంతకుముందు నంబర్ ఇచ్చిన నీకు, ఆ నంబర్ ఫోన్ నంబరే కదా,
ఇచ్చిన సార్. అవును సార్.
ఫ్యాక్స్ నంబర్ అది. నువ్వు ఫ్యాక్స్ తర్వాత ఒక పని చేయి, దీనిలో పెట్టు, ఇదే సైట్లో పెట్టు, ఇంతకుముందు పెట్టినట్టే పెట్టు.
సరే సార్.
పెడితే దానికెళ్ళి నేను తీసేసుకుంటా. మీ కలెక్టర్ వాళ్ళు అంటే ఇప్పుడు వస్తారు, గంట రెండు గంటలు మీ ఊరికి వస్తారు. వచ్చి యాక్షన్ తీసుకుని మీ భూమి మీకు ఇస్తారు, రైతు బంధు డబ్బులు కూడా ఇస్తారు మీ మీకు ఇదంతా రిస్టోర్ అయిపోతుంది.
సరే sir, thank you sir. Thank you sir.
Thank you చెప్పి పట్టుకోకూడదు సన్నాసిలాగా
సరే సార్, thank you sir.
కాదు చెప్పేది నువ్వు పెట్టినాక కూడా మళ్ళీ పోస్ట్ పెట్టాలి. నువ్వు పోస్ట్ పెట్టుడు కాదు, పెట్టి KCR నాతో మాట్లాడినరు, మాట్లాడితే రిక్వెస్ట్ చేసిండ్రు, రేపటికి మళ్ళీ ఒక యుద్ధంలాగా యజ్ఞంలాగా చేయాలా, ఈ అరాచకాలు అరికట్టడానికి పనిచేయాలి, ఎక్కడ అక్కడ మేల్కోవాలని చెప్పిండ్రు అని ఆ పోస్ట్ కూడా పెట్టు నువ్వు.
తప్పకుండా సార్, తప్పకుండా తప్పకుండా పెడతా సార్. తప్పకుండా సార్.
అర్థమైందా?
తప్పకుండా సార్, తప్పకుండా.
నీ సమస్య కాగానే నువ్వు అంటావు ఇంట్లో.
అవును సార్.
అందుకే ఇట్లా జరుగుతుంది దోపిడీ. ఇట్లా జరగద్దు అనుకుంటే మరి అందరూ ఒకటి కావాలి కదా, ఆ చైతన్యం వస్తేనే వస్తుంది.
అవును సార్, అవును సార్, అవును సార్.
నేను శ్రీకారం చుడుతున్నా, just waiting to complete this parliament election.
Okay sir.
ఈ పార్లమెంట్ ఎలక్షన్ అయిపోతే జంజడి వీక్, ఎందుకంటే వీళ్ళంతా ఇప్పుడు ఎలక్షన్ కమిషన్ హ్యాండ్ ఓవర్ ఉంటారు ఉద్యోగస్తులంతా. ఇప్పుడు అంతా బ్యాన్ ఉంటుంది, మనం ఏం మాట్లాడడానికి ఉండదు, ఎక్కతొక్క మాట్లాడడానికి ఉండదు. అర్థమైంది కదా?
అర్థమైంది సార్.
ఈ పార్లమెంట్ ఎలక్షన్ అయిపోతే ఏంటంటే నేను ఫ్రీ అయిపోతా ఎగ్జామ్. నేను అయిపోయినా మళ్ళీ ఇంకో దరిద్రం ఉంది, ఆ జిల్లా పరిషత్ ఎలక్షన్ ఒకటి ఉంది కదా, అవి అయిపోవాలి. అవి కూడా మే ఇరవై ఏడుకు ఫ్రీ అవుతుంది, జూన్ నుంచి పెడుతున్నాం ఇదంతా.
అవునా సార్, ఓకే సార్.
ఆ ధరణి వెబ్సైట్ వస్తుంది. నీ సమస్య నా సమస్య కాదు, మొత్తం రైతుల బాధ పోవాలి కదా.
అవును సార్.
నీకు సంభవించింది మాకు కూడా సంభవించింది, ఇంకో పది మంది చూసిన నేను, మరి వాళ్ళ బాధ కూడా పోవాలి కదా.
అవును సార్, అవును.
అందుకోసము దాన్ని ఏం చేయాలో బాగా ఆలోచన చేద్దాము. జూన్ తర్వాత పోతుంది ప్రాబ్లం అంతా, నేను రెడీ చేసి పెట్టినా.
కానీ అప్పుడు ఏమైందంటే వీళ్ళు ఖచ్చితంగా ప్రొటెస్ట్ చేస్తారు, స్ట్రైక్ చేస్తారు, రెవెన్యూ డిపార్ట్మెంట్ సమ్మెలో పోతారు. చెప్తున్నాను నేను. అప్పుడు మీ అటువంటి వాళ్ళంతా పండుకోవద్దు, అర్థమైందా?
అవును సార్, అర్థమైంది సార్.
అప్పుడు లేచి మొత్తం చేతి నుంచి ఎక్కడిదక్కడ సరే ఈ పోస్టుల వారైనా పర్వాలేదు, ఏదో రకంగా ఎక్కడక్కడ చేయాలి కదా.
చేయాలి సార్.
మరి చేయకపోతే ఒక్కరు ఎట్లా కొట్లాడతారా?
అవును సార్.
ప్రజల కోసం చేసే పనులు ఈ అమాయకత్వాన్ని కదా వీళ్ళు లూటీ చేసేది.
అవును సార్.
దాని మీద జరగాలంటే అందరూ ఒకటి కావాలా, అర్థమైంది కదా?
అవును సార్. అవును సార్.
నీ సమస్య పరిష్కారం కాగానే నువ్వు సైలెంట్ అయిపోతావు ఇక.
లేదు సార్, నేను మీరు చూస్తున్నారు సార్ పేజీ ద్వారా రైతులకు కొన్ని లక్షల మందికి నా వల్ల ఎంతో సహాయం చేస్తున్నాను సార్.
అది ఓకే, అది ఓకే. అట్లా చాలా మంది చాలా విషయాలు చేస్తున్నారు. నేను ఏమంటున్నా అంటే సామాజిక పరమైన సమస్య ఎప్పుడైతే వస్తుందో వాటి నోటి మాటతో పోదు కదమ్మా, అది పోతుందా?
అవును సార్. అవును సార్. అవును. పోదు సార్.
పో పోవనంటే మరి చాలా ఖచ్చితంగా సమాజం అంతా ఒకటి కావాలా.
ఒక్కటి కావాలి సార్.
ఆ కావడానికి ఇప్పుడు నేను చేస్తా, జూన్ తర్వాత చేస్తా. జూన్ తర్వాత ఇది ఒకటే కాదు, ఇప్పుడు మున్సిపాలిటీలో పర్మిషన్ డబ్బులు ఏదో పర్మిషన్ ఇస్తారా? ఇయ్యరు. మన గ్రామ పంచాయతీలు పనిచేయమంటే చేస్తారా?
చేయరు సార్.
చెయ్యరు. అంటే ఇప్పుడు బాధ అంతే కదా.
అవును సార్. అంతే సార్.
ఇప్పుడు నేను పంచాయతీరాజ్ చట్టం తెచ్చిన చాలా చాలా కఠినంగా ఉంది.
అవును సార్.
జూన్ తర్వాత మూడు నెలల్లో మీరు చూడబోతారు, చాలా కొన్ని వేల మంది సర్పంచ్లు ఎగిరిపోతారు పని చేయకపోతే.
అవును సార్.
నేను చెప్పిన పేపర్లలో వచ్చింది, టీఆర్ఎస్ పార్టీ వాడితే ఆడనే ముందుకు తీసేయమని చెప్పిన నేను. అట్లా మరి చూసి చూసినా కరెక్టే.
నిన్న చూసిన సార్, చూసిన.
ఇప్పుడు నువ్వు పెట్టిన పోస్ట్ నన్ను ఒక పది మంది తిట్టిన పేదవాళ్ళు
ఇక అది పట్టించుకోవద్దు సార్. అది నా
చెప్పేది నువ్వు అంటే అట్లా నెగటివ్ ఉన్న వాళ్ళు కూడా ఉంటారు. వానికి ఏముంటుంది చెప్పు, వానికి మనం వానికి అన్ని ఎత్తాక వచ్చే వానికి జిమ్మదారు ఉందా, వానికి బాధ్యత ఉందా?
అవును సార్.
నాకు పెట్టరా ఓ పోస్ట్, నేను కూడా పెడతా.
అవును సార్.
అది పెద్ద సమస్య, నాలుగు లక్షలు టైప్ చేస్తే పోతూనే ఉండే, అంతే కదా.
అవును సార్. అంతే సార్.
అంటే ఏం చేస్తానో తెలియకుండా బాధ్యత లేకుండా పెట్టేవాళ్ళు ఉంటారు వెధవలు.
ఉంటారు సార్.
ఇడియట్ ఫెలోస్ ఉండరా?
ఉంటారు సార్.
వానికి ఏముండదు, జిమ్మదారు ఉండదు, పాస్ ఉండదు, ఏది పడితే అదే, ఎవరిని పడితే వాళ్ళని. సీఎం వాడే ఒక బోకుగాడు అని పెట్టిన వాడు వెధవ.
అదే సార్, నేను మీ గురించి మంచిగానే నాకు తెలుసు సార్. మీ గురించి నేను ఉద్యమం
నేను చెప్పేది నేను ఏమంటున్నా అంటే ఇట్లాంటి ఈడియట్స్ కూడా ఉంటారు. నువ్వు ఇప్పుడు దీని తర్వాత పెట్టు, నువ్వు కొంతమంది ఇట్లా పెట్టింది మంచి పద్ధతి కాదు ఇది, పనిచేసే వాళ్ళకు గుర్తించే తెలివి కూడా మనకు ఉండాలని పోస్ట్ పెట్టు నువ్వు.
పెడతా సార్ తప్పకుండా. అవును సార్, పెడతా సార్.
అప్పుడే చేంజ్ అవుతుంది, లేకపోతే కాదు కదా.
పెడతా సార్. సార్ సార్ ఇంకోటి సార్, ఇట్లా మమ్మల్ని సార్ ఇంత ఘోరంగా మోసం చేసిండు సార్ వీఆర్ఓ, ఆయనకి ఎలాంటి శిక్ష లేదు సార్.
చెప్పమ్మా. వంద సస్పెండ్ చేస్తారు ఇప్పుడు. నీ మధ్యాహ్నం వరకు కలెక్టర్ మీ ఊరికి వస్తుంది బాబు, జిల్లా కలెక్టర్ మీ ఊరికి వస్తుంది.
Thank you sir. Thank you. Thank you. Okay sir.
మొత్తం యాక్షన్ జరిగితే గా ఒక్క విఆర్ఓ గాడు కాదమ్మా, మొత్తం వ్యవస్థ విఆర్ఓ వ్యవస్థనే ఇప్పుడు తయారైపోతున్నది.
అదే సార్, కానీ ఈయన బాగా రైతుల నుంచి బాగా డబ్బులు తిన్నాడు సార్ బాగా.
ఈయన ఒక్కడు నీకు నీకు తెలిసి నీ ఒక్కరికి తెలుస్తుంది నీకు. నాకు రోజు ఉంటుంది బాధ తెలుసా, నీ బాధ నీకు తెలిసి నీకు ఇట్లా అనిపిస్తాను నీకు. ప్రతి ప్రతి ఊళ్ళో ఇదే కదా, ఆ బాధలన్నీ పోవాలి కదా.
అవును సార్.
దానికోసం ఎక్కడో అక్కడ చైతన్యం కావాలా. నేను చెప్తా, రేపు నేను కాల్ ఇస్తాను. కాల్ ఇచ్చినప్పుడు ఏం చేయాలి, జూన్లో నేను కాల్ ఇస్తా. ఇచ్చినప్పుడు ఏం చేయాలి, మీ బోర్డులో అయితే ఎక్కడ రోజులు అక్కడ ఈ మెసేజ్లు కానీ ఇంకో రకంగా ఇంకో రకంగా తయారు కావాలా. అర్థమవుతుంది కదా?
అర్థమైంది సార్.
రైతు సోదరులందరూ కూడా వార్తలు పోయేటట్టు గట్టి ప్రయత్నం చేయాలి.
చేద్దాం సార్.
ఇవి నువ్వు పోస్ట్ పెట్టిన వాళ్ళకు కూడా అందరికి చెప్పు.
చెప్తా సార్ తప్పకుండా.
రేపు సందర్భం వచ్చినప్పుడు కూడా గట్టిన లేచి నిలబడాలా. ఒక శరత్ నీది ఒక్కరిని పోయిన సమస్య పోయినట్ట కాదు కదా.
లేదు సార్. కాదు సార్.
మొత్తం రైతాంగము అసలు నేను ఏం చేస్తాను అంటే రైతు లోన్ కోసం కూడా బ్యాంకు పోయే అవసరం లేకుండా చేస్తున్నారు. లోన్ కూడా పారి నకలదే తోకదే ఏముండదు. వాడు సైట్లో ఉంటే మన భూములన్నీ వాళ్ళ భూమి వాళ్ళది.
అవును సార్.
ప్రతిరోజు ఏ గంటకు ఆ గంటకు అప్డేట్ అవుతుంటుంది. అవన్నీ పేపర్లు వస్తున్నాయి. అవన్నీ చూసుకుని వాటిని అప్రిషియేట్ చేయరు. ఏదైనా ఇష్యూ అయితే మాత్రం తిట్టాలి. సీఎం కోపం అక్కసు ఉంటుంది కొంతమంది వేరే పార్టీ వాళ్ళకు.
ఉంటారు సార్, ఉంటారు.
దీనిలో వాళ్ళు ఎంటర్ అవుతారు. ఇక ఎంటర్ అయ్యి ఇష్టం వచ్చిన కామెంట్ సోషల్ మీడియాలో దరిద్రం పోయింది.
అవును సార్.
ఇప్పుడు ముఖ్యమంత్రిని మాట అనొచ్చా అనరాదనే సంస్కారం కూడా లేదు.
అవునవును సార్.
ఎటు పడితే అటే మాట్లాడతారు, ఎటు పడితే అటే పెడుతున్నారు.
అవును సార్.
దాంతో ఏమొస్తుంది, మన పాజిటివ్ ఏం రాదు కదా, నెగిటివిటీ పోతుంది తప్ప పాజిటివిటీ ఏమొస్తుంది.
ఏం కాదు సార్.
అందుకోసము నువ్వు దీన్నే పెట్టి ఇప్పుడు ఏది నీ కంప్లైంట్ సేమ్ నీ సైట్నే పెట్టు.
సరే సార్.
దానికి వెళ్ళి పికప్ చేసి నేను ఇప్పుడు నా సెక్రటరీ పంపుతా. పంపిస్తే మధ్యాహ్నం లోపు అంతా ఈ పని అయిపోతుంది. దాని తర్వాత నువ్వు మళ్ళా మళ్ళీ కూడా పెట్టు, thanks చెప్పుకుంటూ పెట్టు.
సరే చెప్ తప్పకుండా సార్.
అప్పుడు అప్పుడు మళ్ళీ మళ్ళీ దాన్ని ప్రచారం చేద్దాం.
ఓకే సార్, తప్పకుండా సార్.
దీని ప్రచారం ఇట్లా కాదు, రేపటికి కూడా రేపు ఈ పద్ధతిలో గవర్నమెంట్ స్టెప్ తీసుకోబోతా ఉంది. ఆల్రెడీ పేపర్లలో చాలాసార్లు వచ్చింది, ధరణి వెబ్సైట్ రాబోతా ఉంది. అప్పుడు మొత్తం రైతాంగం, ప్రజలు, యువకులంతా చైతన్యంగా ఉండి దాన్ని అమలు చేసుకోవాల పద్ధతిలో పెట్టాలి.
ఓకే సార్, అర్థమైంది సార్.
అర్థమైంది కదా? రైట్, నేను టచ్లో ఉంటాను ఇస్తాను మళ్ళీ కూడా. నువ్వు మధ్యాహ్నం వరకు అయిపోతుంది ఇది. అయిపోయిన తర్వాత కూడా నువ్వు thanks చెప్తే మళ్ళీ కూడా పోస్ట్ పెట్టు.
ఓకే సార్, తప్పకుండా.
Right, okay.
Thank you sir. Okay sir.
ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని ఇంట్రెస్టింగ్ వీడియోస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.